సారంపెల్లి మల్లారెడ్డి. ఈ బడ్జెట్ శ్వేతపత్రం తెల్లవారే విద్యుత్ శక్తి మీద శ్వేతపత్రం ప్రకటించడం జరిగింది. అసలు ఎన్నికల్లో ప్రధానమైనటువంటి నినాదం ఏమిటంటే, మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నామని చెప్పని బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వస్తే మూడు గంటలే ఇస్తుందని చెప్పని, అందువల్ల కా మీరు మాకే గెలిపించాలి అని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం విద్యుత్తే జరిగింది రెండు పార్టీల మధ్య. కానీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి ఎవరు ఆలోచించలే. మనకు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో హైడల్ కానీ థర్మల్ కానీ నాలుగు వేల రెండు వందల మెగావాట్ల విద్యుత్తు మనకుంది, మన స్థాపిత శక్తి. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఎంత పెరిగింది? రెండు వేల రెండు వందల మెగావాట్లు పెరిగింది. అంటే నాలుగు వేల రెండు వందల నుంచి రెండు వేల రెండు వందలు అంటే ఆరు వేల నాలుగు వందలకు పెరిగింది, రెండు వేల మెగావాట్లు. ఇంకో మూడు ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. యాదాద్రి, తర్వాత భద్రాద్రి, తర్వాత మినీ ప్రాజెక్టులు. ఇవి అప్పటి నుంచి ఏడేళ్ల నుంచి నిర్మాణం కొనసాగుతూనే ఉంది. భద్రాద్రికి వాళ్ళు ఇరవై ఎనిమిది వేల కోట్లు మూలధనం పెట్టారు. ఇప్పుడు అది ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగింది, ఇంకా పూర్తి కాలే. అలాగే యాదాద్రి యాదాద్రి కూడా ఏడు సంవత్సరాల నుంచి నిర్మాణం సాగుతూనే ఉంది. ఇవి రెండు కలిపితే కనీసం నాలుగు వేల మెగావాట్లు, నాలుగు నుంచి ఐదు వేల మెగావాట్లు రావాలి. అవి రాలే. ఇప్పుడు మనం బయట నుంచి కొనుగోలు చేస్తున్నాం. మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన జరిగినప్పుడు నాలుగు వేల మెగావాట్లు తానే నిర్మాణం చేసి మనకి ఇస్తారన్నది. తెలంగాణ విద్యుత్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళు రామగుండంలో మొదటి ఫేజులో పదహారు వందల మెగావాట్లు ఇచ్చారు. తర్వాత రెండో ఫేజ్లో ఎనిమిది వందల మెగావాట్లు రేపు రెండు వేల ఇరవై నాలుగు వరకు వస్తుంది. పద్న పదహారును ఎనిమిది ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల మెగావాట్లు, ఇంకా పదహారు వందల మెగావాట్లు ఇవ్వాలి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనకు మనకు మన ఉత్పత్తి ఎంత? ఆరు వేల రెండు వందలు, ఆరు వేల నాలుగు వందలు. మన వినియోగం ఎంత? పంతొమ్మిది వేల ఎనిమిది వందల మెగావాట్లు మన వినియోగం. అంటే పంతొమ్మిది వేల ఎనిమిది వందలలో ఆరు వేల ఆరు వందలు పోతే మిగతా విద్యుత్తును మనం ఓపెన్ మార్కెట్లో కొనుగోలు చేస్తున్నాం.
ఓపెన్ మార్కెట్లో కొనుగోలు చేసినప్పుడు జనరల్గా ఇంతకు ముందు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఎవడైనా ఒక జనరేషన్ కేంద్రం ఏర్పాటు చేస్తే ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత జనరేషన్ కేంద్రం ఏర్పాటు చేసేవాడు. ఎందుకంటే దాని భూమి తర్వాత దాని ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత ఉత్పత్తి చేసినాక గవర్నమెంట్ పదిహేను ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల వరకు కొనుగోలుకు గ్యారంటీ ఇవ్వాలి, రేటు కూడా కుదుర్చుకోవాలి. ఆ రేటు కుదుర్చుకొని ఉంటే వాళ్ళు నిర్మాణం చేస్తారు. కానీ ఈ మధ్యకాలంలో ఏమైంది, ఐదారేళ్ల నుంచి చాలామంది విద్యుత్ ప్రాజెక్టులు నిర్మాణం చేశారు. మేము బజార్ మార్కెట్లో అమ్ముకుంటామని, ఈ రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రానికి, ఎక్కడికి పడితే అక్కడికి అమ్ముకుంటామని వీలింగ్ ఛార్జెస్ ఇచ్చి, అంటే ట్రా పెద్ద ట్రాన్స్మిషన్ల మీద విద్యుత్తుని ఇప్పుడు హిమాలయ పర్వతాల నుంచి దక్షిణాదికి విద్యుత్తును తీసుకురావడానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడికైనా విద్యుత్ అవుతుంది కాబట్టి ఏర్పాట్లు చేశారు. అలాంటిది ఇక్కడ మార్కెట్లో మూడు రూపాయలు రెండు రూపాయల యాభై పైసలకు విద్యుత్తు యూనిట్ అమ్ముతూ ఉన్నారు. కానీ మన ప్రభుత్వం ఏం చేసింది, వెయ్యి మెగావాట్లు ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసింది. అప్పుడు మేము అందరం చెప్పాం, కమిటీగా చెప్పాం చాలామంది, ఇది చాలా దుర్మార్గం, మీ ఒప్పందం తప్పు. ఐదు రూపాయలకు ఒప్పుకున్నారు వాళ్ళు. వెయ్యి మెగావాట్లు రెండు వేల పద్నాలుగులో ఒప్పుకొని రెండు వేల పదిహేడులో మనకు సరఫరా చేసుకుని మొదలుపెట్టారు. జనరల్గా ఒక ఒక ఉత్పత్తి కేంద్రం తన ఉత్పాదకత శక్తిలో వంద మెగావాట్లు అనుకోండి, వాడు డెబ్బై ఐదు మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. కానీ వీళ్ళు కొన్నప్పుడు డెబ్బై రెండు శాతం ఉత్పత్తి అయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ అరవై ఎనిమిది, ఆ తర్వాత యాభై, ఆ తర్వాత ఇరవై నాలుగు, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది శాతం మాత్రమే ఉత్పత్తి అయింది. అయితే ఉత్పత్తి అయినప్పుడు ఉత్పత్తి అయిన దానికి డబ్బులు కడతాము. దీనిలో రెండు ఉంటాయి, ఫిక్స్డ్ క్యాపిటల్, వేరియబుల్ క్యాపిటల్ అని చెప్పింది. ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే వెయ్యి వెయ్యి మెగావాట్ల విద్యుత్తు స్థాపిత పెట్టుబడి, స్థాపితానికి ఎంతైతే పెట్టుబడి అయిందో ఆ పెట్టుబడి. వేరియబుల్ అంటే దానికి బొగ్గు కానీ గ్యాస్ కానీ ఇట్లాంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా పెట్టేది వేరియబుల్. కాబట్టి నువ్వు వాడినా వాడకున్నా ఈ ఫిక్స్డ్ పెట్టుబడికి మాత్రం నువ్వు డబ్బులు చెల్లించాలి. కాబట్టి మనం ఇప్పుడు ఆ వెయ్యి మెగావాట్లకు ఏడు వందల కోట్లు, దాదాపు ఆరు వందల ఎనభై కోట్లు చెల్లించేశాం వాళ్ళు విద్యుత్ సరఫరా చేయకుండా. అలాగే మనం ఏంటంటే బయట ఐదు రూపాయలకు ఆరు రూపాయలకు కొనుగోలు చేశాం.
దీంతో పాటు ఏమిటంటే అసలు రెగ్యులేటరీ కమిషన్ అని ఒకటి ఉంది. అది రెండు వేల సంవత్సరంలో చేశారు. ఆ రెగ్యులేటరీ కమిషన్ ఏమిటంటే అసలు ఈ మనం ఈ డి డిస్కామ్లు, డిస్ట్రిబ్యూషన్ కమిషన్ కమిటీలు ఎంత విద్యుత్తు కొనాలి, వినియోగదారులకు ఎంత కమ్మాలి అని చెప్పని కేటగిరీలు నిర్ణయిస్తారు. ఇప్పుడు గుడిసెలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు యూనిట్కు రూపాయి నలభై ఐదు పైసలు, రెండు వందల యూనిట్లు దాటిందనుకోండి వాళ్ళకు రెండు రూపాయల యాభై పైసలు, ఇలా కేటగిరీల వైజ్గా పెంపుదల చేస్తూ వాళ్ళకు నిర్ణయం చేస్తారు. అలాంటి రెగ్యులేటరీ కమిషన్ ఏమిటంటే ఈ విద్యుత్ సంస్థ నష్టాల్లో లేకుండా చేస్తుంది. విద్యుత్ సంస్థలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి జనరేషను, రెండు ట్రాన్స్మిషను, మూడు డిస్ట్రిబ్యూషన్. కాబట్టి ఈ డబ్బులు ఎవరికి వస్తాయి? డిస్ట్రిబ్యూషన్ కమిటీకి వస్తాయి. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ చేసేవాడు ఇంటి కనెక్షన్లు ఇస్తాడు, డొమెస్టిక్ మైన్స్కు డబ్బులు వాడికి వస్తాయి. వాడు తన తనకు వచ్చిన డబ్బుల్లో నుంచి ట్రాన్స్మిషన్కు జెన్కోకు ఇవ్వాలి. ఈ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకు వచ్చిన డబ్బులు వాళ్ళే వాడేసుకొని జెన్కోకు ట్రాన్స్కోకు ఇవ్వకుండా బకాయిలు పెడుతూ వచ్చారు. అంతేకాదు, ప్రతి ఏటా పది నుంచి పదిహేను వేల కోట్లు లోటు చూపుతూ వచ్చారు. ఎందుకు లోటు ఎలా చూపారు? అసలు రెగ్యులేటరీ కమిషన్ ఉంది కదా, కానీ రెగ్యులేటరీ కమిషన్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు ఫంక్షన్ కాలే, దాన్ని అమలు చేయాలి. రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి చేస్తున్నారు. ఇరవై రెండు ఇరవై మూడు, ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు చేశారు. అంటే ఈ గతంలో ఏంటంటే ముప్పై రెండు వేల కోట్ల ఈ బాకీ. తర్వాత ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే యాదాద్రి, భద్రాద్రి, ఛత్తీస్గఢ్ వీటికి పెట్టినటువంటి పెట్టుబడులు ఇవి ఒక ఇరవై వేల కోట్లు, అంతా యాభై ఒక వేల కోట్లు. ఆ తర్వాత ఇంకా అడ్మినిస్ట్రేషను, పాత అప్పులు కొత్త అప్పులు అన్నీ కలిపి ఇప్పుడు ఎనభై ఒక్క వేల కోట్లకు విద్యుత్ శక్తి శాఖ బకాయి ఉంది. ఈ బకాయి ఎవరి మీద వేయాలి? వినియోగదారుల మీద వేయాల్సింది కదా, వేరే ఎక్కడి నుంచో రావు కదా. ఇంతకుముందు ఉజ్వల్ స్కీమ్ కింద ఈ కేంద్ర ప్రభుత్వం మనకు డిస్కామ్లకు మాఫీ ఇచ్చింది. మాఫీ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ నాలుగైదేళ్లలో మళ్ళీ బాకీ పెరిగింది. ఆ విధంగా ఏంటంటే కనెక్షన్ల విషయం చూస్తే ఇప్పుడు మనకు అన్ని రకాల కనెక్షన్లు కలిపి కోటి తొంభై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో బావులకు ఉన్న కనెక్షన్లు ఎన్ని? ఇరవై ఏడు లక్షల నలభై ఐదు వేలు, ఇరవై ఏడు లక్షల నలభై ఐదు వేలు బావుల కనెక్షన్. వీటికి అయ్యే పెట్టుబడి ఎంత? వాళ్ళు వేసిన లెక్క ప్రకారం ఏడు వేల ఎనిమిది వందల కోట్లు. ఇవి కాకుండా వంద యూనిట్లు మాఫీ ఉంది.
వంద యూనిట్లు మాఫీ ఉన్నటువంటి వాళ్ళకి ఎంత? వాళ్ళకు పదమూడు వందల కోట్లు. అంటే ఆ ఏడు వేల ఎనిమిది వందలు ఈ పదమూడు వందలు అంటే తొమ్మిది వేల ఒక వంద, తొమ్మిది వేల రెండు వందల కోట్లు సబ్సిడీ. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి అటు ఇస్తూనే ఉంది. మరి అయినప్పటికీ కూడా మళ్ళీ ఎందుకు బాకీలు పెరుగుతూ వచ్చినాయి? పైగా ఈ విద్యుత్తు రిపేర్లు చేయడానికి అంటే సబ్స్టేషన్లు, ట్రాన్స్మిషన్లు ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ముప్పై రెండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అయినా అవి అంతర్గత సామర్థ్యం పెంచుకోలే. ఇప్పుడు మనకు ఎనిమిది లక్షల డెబ్భై వేల ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఈ ఎనిమిది లక్షల డెబ్బై వేల ట్రాన్స్ఫార్మర్లలో కనుక మీరు సగం ట్రాన్స్ఫార్మర్లు చూస్తే ఎర్తింగ్ ఉండదు. ఎర్తింగ్ అంటే బొగ్గు ఉప్పేసి ఎర్తింగ్ చేయాలి. చేస్తే షాక్ కర ట్రాన్స్ఫార్మర్ పేలిపోకుండా ఉంటుంది. ఏబీ స్విచ్లు ఉండాలి. పైనుంచి వచ్చే లైను నుంచి ట్రాన్స్ఫార్మర్లోకి ఏ స్విచ్, ట్రాన్స్ఫార్మర్ నుంచి అవుట్ గోయింగ్ ఫీడర్లోకి పోవడానికి బి స్విచ్. ఆ స్విచ్లు రెగ్యులర్గా ఉండాలి. కానీ అవి ఉండవు, అవి డైరెక్ట్ కనెక్షన్లు ఇస్తారు. అలాగే ఆ చుట్టూ జంగల్ ఉంటుంది, అవన్నీ తిరుగుతూ ఉంటాయి. పైగా కండక్టర్ వైర్లు లూజ్గా ఉండి ఓదానికి కూడా తగులుతూ ఉంటాయి. అవి లూజ్గా ఉంటే ఏమిటి, లాస్ ఎక్కువ వస్తుంది. అందుకోసం ట్రాన్స్మిషన్ లాసెస్, డిస్ట్రిబ్యూషన్ లాసెస్ పద్నాలుగు శాతం వరకు ఉంది. అసలు నిజానికి వ్యవసాయ రంగానికి మీటర్లు లేవు కాబట్టి అసలు నష్టం ఎక్కువ వచ్చినా ఈ దీని మీద దోషేస్తున్నారు. నిజానికి ఏడు వేల ఏడు ఎనిమిది వందల కోట్లు ఏదైతే వ్యవసాయానికి ఇస్తున్నారో అది అంతా కూడా అంత అంత వాస్తవంగా అంత వ్యయం కాదు. మేము ఒక మాట చెప్పాం, మీరు ట్రాన్స్ఫార్మర్ నుంచి వ్యవసాయానికి ఇచ్చే ఫీడర్ ఉంది, ఆ ఫీడర్కు మీటర్ పెట్టండి అన్నాం. వ్యవసాయ కరెంటు మోటార్ కాదు మీటర్ పెట్టి ఫీడర్కు పెట్టండి, అప్పుడు వ్యవసాయానికి ఎంత కరెంటు పోతుంది అనేది తెలుస్తుంది. కానీ ఫీడర్ కాదు మేము మోటార్లకు పెడతామని చెప్పి అన్నారు. మోటార్లకు పెట్టడానికి మనం వ్యతిరేకించాం, రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యతిరేకించింది. ఏదో మాకు మీటర్లు పెట్టకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ అన్ని ఆగిపోయినారు, అది అది అవాస్తవం. కేంద్ర ప్రభుత్వం విద్యుత్తును తన హ్యాండల్లోకి తీసుకోవడం కోసం సవరణ బిల్లు తెచ్చింది. దానికి అందరూ వ్యతిరేకిస్తున్నారు, అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. కానీ అది పాయింట్ కాదు. ఇక్కడ విద్యుత్తును ఎంతైతే మనకు అవసరమో, ఇప్పుడు ఎనభై రెండు వేల మిలియన్ యూనిట్లు, మిలియన్ యూనిట్ అంటే పది లక్షల యూనిట్లను ఒక మిలియన్ యూనిట్ అంటారు. ఒక యూనిట్ అంటే ఏమిటి? వంద వాట్స్ బల్బు పది గంటలు వెలిగితే ఒక యూనిట్, వంద వాట్స్ బల్బు పది గంటలు వెలిగితే ఒక యూనిట్. అలాంటిది పది లక్షలు కనుక యూనిట్లు అయితే ఒక మిలియన్ యూనిట్. మనం రోజుకు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు మిలియన్ యూనిట్లు వాడుతూ ఉంటాం.
అంటే ఒక మిలియన్ యూనిట్ ఉత్పత్తి కావాలంటే నలభై మెగావాట్ల స్థాపిత శక్తి కావాలి. నలభై మెగావాట్లు కనుక ఉంటే అది hundred percent P L F, plant load factor అంటారు. అది ఉత్పత్తి చేస్తే అది డెబ్బై శాతమే చేస్తుంది. అది కనుక వంద శాతం చేస్తే నలభై మెగావాట్లు కావాలి. అంటే డెబ్బై శాతం కాబట్టి ఏంటంటే కనీసం యాభై మెగావాట్లు కావాలి ఒక మిలియన్ యూనిట్కు. మనకు రెండు వందల యాభై రెండు వందల యాభై ఇంటూ యాభై వేస్తే ఎంత అవుతుంది? ఇప్పుడు ఇరవై వేల మెగావాట్లు మనకు అవసరం, పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు, ఒక్కోసారి రెండు వందల ఎనభై వరకు కూడా పోతాం. కాబట్టి మనం మన సొంత ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడంలో ఎందుకు వైఫల్యం చేయడం, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి? అంటే ఏ ఇప్పుడు ఉదాహరణకు యాదాద్రి ఉంది, దానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల నుంచి ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగింది. అది ఇంకా పూర్తి కాలేదు, ఇంకా పెరుగుతుంది. Revised revised revised. ఏ ప్రాజెక్ట్ అయినా, ప్రాజెక్ట్ అంటే ఓ ఇరిగేషనే కాదు, ఏ ప్రాజెక్ట్ అయినా పెండింగ్లో పెట్టి కనుక ఉంటే అది ప్రతి ఏటా రేట్లు పెరుగుతాయి కాబట్టి ధర పెరుగుతుంది కాబట్టి కాంట్రాక్టర్లకు లాభం, పాలకులకు లాభం, వాళ్ళకు కూడా ఇందులో చేతులు దడుపుడు ఉంటుంది కాబట్టి. అందువల్ల ఏంటంటే విద్యుత్తు తలసరి వినియోగం బాగా పెంచాం బాగా పెంచామని చెప్తున్నారు. అంతకుముందు మనకు రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల యూనిట్లు ఉండే, ఇప్పుడు రెండు వేల రెండు వందల యూనిట్లు. అంటే మన మొత్తం భారతదేశంలో పదమూడవ స్థానం నుంచి పదవ స్థానానికి ఎగబాకాం, పదవ ర్యాంకులో ఉన్నాం. ఇప్పటికి పదవ ర్యాంకులోనే ఉన్నాం. కానీ నిజానికి ఏమిటంటే మనం బాధపడాల్సింది, చైనాలో ఐదు వేల ఎనిమిది వందల యూనిట్లు వాడతారు తలసరి. దక్షిణ కొరియా తొమ్మిది వేల యూనిట్లు వాడుతుంది. అరబ్బు కంట్రీసు పదకొండు వందల యూనిట్లు వాడతారు. మనమేదో పెద్ద బాగా వాడినట్టు చెప్తున్నారు. మీరు ప్రపంచం లెక్కలో చూస్తే అట్టడుగు నుంచి మనం రెండో స్థానంలో ఉన్నాం. మనకన్నా కింద ఒక దేశం ఉంది, కింద నుంచి రెండో దేశం. రెండు వేల యూనిట్లు వాడడమే గొప్ప. విద్యుత్ వినియోగం కన్జంప్షన్ ఎంత పెరిగితే మన యొక్క కొనుగోలు శక్తి అంత పెరుగుతుంది. ఇప్పటికీ విద్యుత్ వినియోగం లేనటువంటి గ్రామాలు కానీ లేనటువంటి కుటుంబాల్లో కానీ పెరగదు. ఎందుకంటే వాళ్ళ అన్ని సర్వ వస్తువులు విద్యుత్తోటే వినియోగం. కాబట్టి విద్యుత్ ఉంటే ఇప్పుడు గ్యాస్ కానీ ఈ కొరతలు కానీ ఏముండవు. వంటలు చేసుకోవడం, నీళ్లు పెట్టుకోవడం, తర్వాత అన్ని రకాల పనులు ఊడవడం, చేయడం, ఇవన్నీ కూడా విద్యుత్తో చేయవచ్చు. కానీ ఆ పరికరాలన్నీ కొనడానికి విద్యుత్ లేదు కదా. ఇప్పుడు ఇల్లు ఊడవడానికి మనం విద్యుత్తును పెట్టవచ్చు.
ఇప్పుడు చలి పెడుతుంది బాగా, రూమ్ హీటర్ పెట్టుకోవచ్చు. ఎంతమంది పెట్టుకోగలరు ఆ కరెంటు బిల్లులు కట్టలేక? ఎండాకాలం బాగా వస్తుంది, ఏసీలు పెట్టుకుంటారు. అందుకోసం కన్జంప్షన్ అనేది పెరగాలి అని చెప్పినప్పుడు విద్యుత్ వినియోగంలో చీప్ ఉండాలి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మేము రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అంటున్నారు. ఎంత అవుతుంది రెండు వందల యూనిట్లు అంటే? ఇప్పుడు లక్ష కోటి తొంభై వేలల్లో కోటి ఐదు లక్షల మందికి మాఫీ చేయాలి. ఎందుకంటే పైన ఉన్నటువంటి వాళ్ళు తక్కువ సంఖ్య. ఆ కోటి ఐదు లక్షల మందికి ఎంత అవుతుంది? మూడు వేల నాలుగు వందల కోట్లు అవుతుంది బడ్జెట్లో. ఇప్పుడు రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్లో మూడు వేల కోట్లు ఒక లెక్క అయింది కాదు, కానీ కోటి మందికి సేవ్ అవుతుంది రెండు వందల యూనిట్లు అయితే. వంద యూనిట్లు అయినప్పుడు పదమూడు వందలు, రెండు వందల యూనిట్లు కనుక అయితే మూడు వేల నాలుగు వందలు, మూడు వేల ఐదు వందలు కోట్లు అవుతాయి. మహా అయితే నాలుగు వేల కోట్లకు మించదు, ఏ పరిస్థితుల్లో మించదు రెండు వందల యూనిట్లు. అందువల్ల ఇదేదో పెద్ద ప్రకటన జరిగిపోయింది, ఇది మీరు బట్టలు ఆరేసుకోండి లేకపోతే చేతులు పట్టుకోండి ఏలాడండి అని చెప్పని కేటీఆర్ అంటున్నాడు. ఇది తప్పు. అది రాజకీయంగా విమర్శలు వేరు చేసుకోవడం, కానీ ఒక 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 వ్యవస్థ మీద, మన కళ్ళకు కనబడుతున్నటువంటి వ్యవస్థ మీద అవాస్తవాలు చెప్పకూడదు, గత ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా. ఇప్పుడు ఈ పదేళ్లలో మేము డెవలప్ చేసామని చెబితే అంతకుముందు విద్యుత్ ఉత్పత్తి లేదా? మనకు పంతొమ్మిది వందల అరవై నాలుగు నలభై ఎనిమిదిలో బోర్డు ఏర్పడింది, ఏపీఎస్సి బోర్డు. ఉమ్మడి తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో బోర్డు ఏర్పడిన తర్వాత తా నార్ల తాతారావు గారు చైర్మన్గా ఉండి ప్రతి సంవత్సరం మన బోర్డుకు భారతదేశంలో మొదటి బహు ప్రైజు, మొదటి అవార్డు వచ్చింది. ప్రత్యక్షంగా మేము చూసాం. పోతే ఉచిత విద్యుత్తు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులోనే నాటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పదహారు పైసల యూనిట్ను హెచ్పికి యాభై రూపాయలు చేశాడు. ఆ తర్వాత ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత స్లాబ్ రేట్ చేసి ఐదు హెచ్పి వరకు రద్దు, ఆ తర్వాత దానికి మూడు వందలు, హెచ్పికి మూడు వందలు, రెండు వందలు చేశాడు. ఆ తర్వాత వచ్చిన రెండు వేల నాలుగులో వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి ఏడు గంటలు ఉచిత విద్యుత్ అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మీరు ఇరవై నాలుగు గంటలు ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏమిటంటే, ఇంతకుముందు మధ్యరాత్రి పెట్టుకునేది ఇప్పుడు పగలు పెట్టుకుంటున్నారు. అదే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకు మించి వాడరు ఎవరు కూడా వ్యవసాయ రంగానికి. ఇప్పుడు రాత్రి peak hour, non peak hour అంటారు. రాత్రి పది గంటల నుంచి ఉదయం తెల్లవారి ఐదు గంటల వరకు నాన్ పీక్ అవర్. అప్పుడు విద్యుత్ ఛార్జీలు సగం ఖరీదుకే ఉంటాయి మనం కొనుగోలు చేస్తే. పీక్ అవర్లో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హైడల్ ఏం చేస్తారు?
పీక్ అవర్లో ఉత్పత్తి చేస్తారు, ఉత్పత్తి చేసి మనం వాడుకుంటాం. రాత్రి నాన్ పీక్ అవర్లో ఏం చేస్తారు, విద్యుత్తును మళ్ళీ రివర్స్ అంటే బయటకు వచ్చిన నీళ్లను మళ్ళీ తిరిగి ప్రా ప్రాజెక్టులోకి దూరడానికి శ్రీశైలం దగ్గర రివర్సబుల్ పంప్స్ పెట్టి చేస్తారు. ఎందుకంటే నా రూపాయి యూనిట్ ఉంటే మళ్ళీ తిరిగిపోతే అర్ధ రూపాయి పోతుంది, అర్ధ రూపాయి మిగులుతుంది అని. అందువల్ల ఏమిటంటే అసలు నిజానికి ప్రణాళికే కనుక ఉంటే పదేళ్ళు పట్టదు. ఒక్క మెగావాట్ ఉత్పత్తి చేయడానికి రెండు వేల పద్నాలుగులో మూడు నుంచి నాలుగు కోట్లు, మ్యాక్సిమం ఐదు కోట్లు. తర్వాత ఏమైంది, ఏడు ఏడు పాయింట్ ఐదు కోట్లకు వచ్చింది రామగుండంలో. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి యాదాద్రి కానీ, తర్వాత భద్రాద్రి కానీ అవి తొమ్మిది రూపాయలకు మెగావాట్, తొమ్మిది కోట్లకు, ఎనిమిది పాయింట్ ఏడు ఐదు, ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్లకు పెరిగింది. ఇలా మెగావాటు ఉత్పత్తి స్థాపిత శక్తి పెట్టుబడి ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో ఆ భారం ప్రభుత్వం మీద పడుతుంది, ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేస్తుంది. అసలు అంత అంత ఖర్చు ఒక మెగావాటుకు అవసరం లేదు. ఏ సంవత్సరం అయితే మనం ప్రణాళిక రూపొందించి బడ్జెట్ మనం ప్రా శంకుస్థాపన చేశామో ఆ సంవత్సరం కనుక కంప్లీట్ చేస్తే కేటాయి మనం ఏదైతే అంచనా వేసామో ఆ బడ్జెట్ తోటి ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుంది. కానీ అలా కాకుండా ఏమిటంటే ఏళ్ళ తరబడి పెండింగ్ పెట్టినప్పుడు జీతాలు పెరుగుతూ ఉంటాయి, ముడి సరుకు పెరుగుతూ ఉంటుంది, దాని యొక్క క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంతా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇరవై ఎనిమిది కోట్ల నుంచి ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరుగుతూ పోయింది. ఆ భారం అంతా కూడా ప్రజల మీదనే పడుతుంది. అందుకోసం ఇప్పుడు ఎనభై ఒక వేల కోట్లు మనం విద్యుత్తులో అప్పుల్లో దిగజారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. డిస్కామ్లు ఇప్పటికీ కూడా వాటి నిర్వహణ ఎంత అధ్వాన్నంగా ఉందంటే రెగ్యులేటరీ కమిషన్కు చెప్పాం బహిరంగ విచారణలో, నేను ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరం నుంచి పాల్గొంటున్నా, మేము ప్రత్యక్షంగా చూపుతాం రండి అని చెప్పాను ఎక్కడైతే లోపాలు ఉన్నాయో. కానీ ఆ రెగ్యులేటరీ కమిషన్కు ఆ ధైర్యం లేదు. వైర్లు అసలు ఒక ఒక పోలుకు రెండో పోలుకు మధ్యలో అరవై ఫీట్లు ఉండాలి, ఎనభై ఫీట్లు ఉన్నాయి. కొన్ని పోల్స్ కర్ర పోల్స్ వేసి సర్వీస్ వైర్ మీద తీసుకుపోతున్నారు, అది విద్యుత్ లాస్ అవుతుంది. ఎందుకని పోల్స్ లేవా, దాన్ని ఎరక్షన్ చేయరా? అవినీతి.
కరెంట్ కనెక్షన్కి పోతే ఓ ఏడాది రెండేళ్ళు ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగితే తప్ప ఇవ్వడు. మీటరు నా నా సొంత అనుభవం, ఒక మీటర్కి అప్లికేషన్ పెడితే ఆరు నెలలు పట్టింది మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి. అసలు వాళ్ళు అమ్ముకునేదే కదా. అసలు ఆ అప్లికేషన్ పెట్టిన గంటలో ఇవ్వాలి, ఇస్తే కరెంటు వినియోగం చేసుకున్నా ఆ డబ్బులు వాళ్ళకి పేమెంట్ చేస్తాం కదా. వేల కోట్ల అవినీతి, కాంట్రాక్టర్లకు అవినీతి, నిర్మాణంలో జనరేషన్లో అవినీతి, ట్రాన్స్మిషన్లో ఉండదు. ఎందుకంటే వీలింగ్ ఛార్జెస్ వాడు జనరేట్ చేసి మెయిన్ లైన్ల ద్వారా సబ్స్టేషన్కు పంపిస్తాడు. సబ్స్టేషన్ నుంచి డిస్ట్రిబ్యూషన్ కమిషన్ కమిటీలు చూ కమిషన్లు చూస్తాయి. కాబట్టి డిస్ట్రిబ్యూషన్ కమిటీ కమిషన్లలో పెద్ద ఎత్తున అవినీతి, అసమర్థత, అందువల్ల ఏర్పడినటువంటి లోటు తప్ప ఇది సమర్థత కనుక సక్రమంగా పనిచేస్తే అంతెందుకు గడిచినలో తాత నార్ల తాతారావు హయాంలో ఉన్నటువంటి విద్యుత్తు ఫంక్షనింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చూస్తే చాలు. మేమేదో డెవలప్ చేసామని ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందటి విషయం నేను చెప్తున్నాను. గుడ్ అడ్మినిస్ట్రేషన్, డిసిప్లిన్, అవినీతి లేకుండా ఎక్కడన్నా ఉన్నదని నేరుగా ఎవడన్నా చెప్పిండంటే అప్పుడు ఒకవేళ పది రూపాయలు తీసుకున్న పని చేశారు, ఇప్పుడు డబ్బులు తీసుకుని కూడా పని చేయడంలా. అందువల్ల ఏంటంటే విద్యుత్తు రంగంలో ఏ వైట్ పేపర్ అయితే పెట్టారో ఆ వైట్ పేపర్లో చాలా తక్కువ, అసలు వాళ్ళు ఏమంటే అప్పుల గురించే చెప్పారు. కానీ ఆంతరంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఇది సూచనలు చేయాలి. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే విద్యుత్ శక్తి సంస్థ డెవలప్ కావాలంటే ఆంతరంగిక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అది డిస్ట్రిబ్యూషన్ కమిటీ కానీ, జనరేషన్ కమిటీ కమి కమిషన్లు కానీ, అలాగే ఇప్పుడు కాంట్రాక్ట్లో ఉండి నిర్మాణంలో ఉన్న కేంద్రాలు కానీ ఇవి త్వరగా పూర్తి చేయాలి. చేసి మన విద్యుత్తును ఇప్పుడు మనకి ఇరవై వేల మెగావాట్లు కావాలి, ఆరు వేలు ఉంది, పదమూడు వేలు బయట కొంటున్నాం. అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు మన నిర్మాణంలో ఉన్న ఈ కేంద్రం ఇచ్చేది ఇవన్నీ కనుక కుదిరితే దాదాపు పదహారు పదిహేడు వేల కాడికి వచ్చేస్తాం. ఓ రెండు మూడు వేల విద్యుత్ మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేస్తే సరిపోద్ది. దీనికి ఛత్తీస్గఢ్ నుంచి కొనాలా? ఛత్తీస్గఢ్ నుంచి కొని కొనకూడదని చెప్పని అప్పుడు ఈ విద్యుత్ శాఖలో ఉన్న వాళ్ళము, తర్వాత మేము అందరం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే పట్టించుకోలే. ఇవాళ ఏమైంది? ఎవడు దాని బాధ్యుడు? అందుకోసం మన శ్వేతపత్రం మీద ఏమిటంటే యాదాద్రి, భువనగిరి, యా- భద్రాద్రి ఛత్తీస్గఢ్ మీద ఏంటంటే మేము ఎంక్వైరీ చేయండి అని చెప్పని జగదీష్ రెడ్డి చెప్పాడు, మాజీ విద్యుత్ శాఖ మంత్రి. దాన్ని వీళ్ళు అంగీకరించారు, ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ అది ఎప్పుడు తేలుతుందో ఏం తేలుతుందో కానీ ఇప్పటికైనా ఆంతరంగిక సామర్థ్యాన్ని విద్యుత్ శాఖ పెంచుకోవాలి. ఉమ్, ఇప్పుడు బాకీలు ఇరవై ఎనిమిది వే అరవై ఒక్క వేల కోట్లు డిస్కామ్లు బాకీ ఉన్నాయి. అరవై ఒక్క వేల కోట్లలో ఇరవై ఎనిమిది వేల కోట్లు అంటే సగం, దాదాపు ముప్పై వేల కోట్లు ప్రభుత్వ సంస్థలు పేమెంట్ చేయాలి. ఆ శ్వేతపత్రంలోనే చెప్పారు. వాళ్ళు ముప్పై వేల కోట్లు వాళ్ళకి చెల్లిస్తే ఈ ప్రాబ్లం లేకుండా పోతుందిగా. అరవై వేల కోట్లలో ముప్పై వేల కోట్లు పోతాయిగా. అందువల్ల ఏంటంటే అసలు గా- కార్పొరేషను, గవర్నమెంటు, తర్వాత వ్యవస్థలు అన్నప్పుడు వాటికి పేమెంట్ అనేది వాటికి వచ్చే కేటాయించే బడ్జెట్ ఉంటుంది. ఈ బడ్జెట్లో ఇవన్నీ కూడా తీసుకుంటారు. విద్యుత్ ఛా- ఛార్జీలతో సహా బడ్జెట్ వేసి బడ్జెట్ తీసుకుంటారు. మరి తీసుకున్న తర్వాత వా- ఆ సంస్థలకు ఎందుకు పేమెంట్ చేయలేదు? ఇది మన లిఫ్ట్ పథకాలు పద్నాలుగు వేల కోట్లు బాకీ. ఇప్పుడు ఆ పద్నాలుగు వేల కోట్లు మ్, ప్రభుత్వమే చెల్లించాలి. ఈ పద్నాలుగు ఇరవై ఎనిమిది అంటే దాదాపు ఒక విధంగా ఏంటంటే ఈ అరవై ఒక్క వేల కోట్లు ప్రభుత్వమే చెల్లించాలి, ప్ర- వినియోగదారులు కాదు. అందువల్ల ఏమిటంటే ఈ ఆర్థిక క్రమశిక్షణ, ఆంతరంగిక మ్, అభివృద్ధి ఇవి చేయడం ద్వారా మన విద్యుత్ శక్తి శాఖను ఒక్క సంవత్సరంలో అత్యంత అద్భుతంగా తయారు చేసే అవకాశం. ఇదే పద్ధతి కనుక కొనసాగితే ఒక సంవత్సరం రెండేళ్ల తర్వాత బాకీలు చెల్లించలేక కొలాప్స్ అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మన అభివృద్ధికి ఆ- ఆ తీవ్ర ఆటంకం ఏర్పడుతుంది. తలసరి వినియోగం కూడా ఇప్పుడున్న రెండు వేల రెండు వందలు కాకుండా కనీసం మూడు వేల ఐదు వందల వరకు పెంచుకోవాలి. ఛార్జీలు తగ్గించాలి. ఆ పనిని చేయడం కోసం తగిన ప్రణాళికలు రూపొందించాలని చెప్పని నేను కోరుతున్నాను.